అమ్మా, ఈ జ్వరానికి నేను చచ్చిపోతానానే.
అయ్యో బిడ్డ, అట్లా మాట్లాడకురా, నీకేం కాదు.
అట్లా కాదమ్మా, మా ఫ్రెండ్కి జ్వరం వచ్చి వారం రోజులలోనే చచ్చిపోయిండమ్మా.
ఏం చేద్దాం బిడ్డ, ఎన్ని దవాఖాన్లు తిరిగినా ఎన్ని మందులు గోళీలు మింగినా నీకు వచ్చిన జ్వరం తక్కువ కాకపాయే.
సరే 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 సరే, అరే నువ్వు ఉండరు అయ్యా. అబ్బా ఇదేం దగ్గర నాయన, దగ్గి దగ్గి కడుపులో పేగులు బయటపడ్డట్టున్నాయి.
అంతేగా అంతేగా.
అమ్మా అయ్యా, ఇవే నొప్పులు రా నాయన, పెయ్యంత పుండు పుండు అయింది.
అరే అయ్యో పాపం.
నర్సు నాతులు అయితలేదురా అయ్యా, అనవసరంగా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిన మా చిత్రకపోయి ఇంటవన్నా అయిపోతుండే.
ఏమైంది నిన్ను, ఏమో కుంటుకుంటా?
కుంటుకుంటా కాదురా, పెయ్యంత పుండు పుండు అయిందిరా.
పెయ్యి ఎంత పుండు పుండు అయితే పెయ్యికి ఆయింట్మెంట్ పెట్టుకోపోయినావురా.
పుండు అంటే ఆ పుండు కాదురా, అడుగు తీసి అడుగు వేస్తలేదు.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
అడుగు తీసి అడుగేవాడేమన్నాడు నిన్ను, అటు ఇటు ఎవరినాడు మన్నాడు. సప్పుడికి ఇంట్లో మంచాల వండుకోక.
ఇన్ని రోజులు మంచిగా పడుకొని ఉన్నారా, ఇగో ఇవాళనే బయటకు వచ్చిన.
ఓహో, మరి ఇన్ని రోజులు బయటికి ఎందుకు రాలేదురా?
చికెన్ గున్ని వచ్చిందిరా.
ఏంది చికెన్ గుని వచ్చిందా? మరి తిన్నవారా తిన్నవారా?
ఏంటి మమ్మీ ఎవడీడు? చికెన్ గున్ని అంటే తినేది కాదురా, అదో జ్వరం. ఆ జ్వరం వచ్చి పెయ్యని నొప్పులు అగ్గొగ్గుల జ్వరం రా, మంచాలకి వెళ్ళి తొట్టు.
అవునా, నిజమా?
డోలు పోయి మత్తలు చెప్పుకున్నట్టు నా బాధ ఎవరికి చెప్పు అంటావురా?
నీకే రోగం వచ్చిందిరా?
నీకు వచ్చిన రోగమే నాకు వచ్చిందిరా. నాకు రక్త కణాలు తక్కువనే అట్రా, మస్తు భయం అవుతుంది.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
రక్త కణాలు తక్కువైతే భయపడితే పెరుగుతాయా రా పిసోడా?
మరేం చేయమంటావురా, ఎన్ని మందులు తిన్నా తాగినా కొంచెం కూడా పెరుగుతలేవు.
ఇంకా దావకర మందులు పెరుగుతాయారా? 4-5 కొప్పడాకులు తీసుకొని రోట్ల దంచి ఒక చెంచా రసం తీసుకొని నోట్లో పోసుకున్నావు అనుకో, నీ అవ్వ అద్దన కూడా అమర్థంగా పెరుగుతాయి రక్త కణాలు.
అంటే కొప్పటాకు రసం తాగుతూనే పెరుగుతాయారా? బీరు తాగితే పెరగయారా? బీరు తాగితే పెరగయారా?
మందు బాబులం మేము, మందు బాబులం.
పెరిగాయిరా, కొప్పడాకు రసం తాగుతుంది పెరుగుతాయి.
అంటే కొప్పటాకు మస్తు చేదుంటుంది కారా?
చిచ్చి.
ఆహా, అంటే కొప్పడాకు చేదు ఉంటుంది కానీ బీరు చేదు ఉండదా రా?
అంటే బీరు చేదున్నేం కాదురా, తాగుతా. ఎందుకంటే బీరు తాగితే బలం, బీరు తాగితే బలం.
ఇప్పుడు కూడా బీర్లు తాగినావు అనుకో, నీ రక్తకణ వేరుడు కాదు, నీ ఆయుష్ తగ్గుతుంది పిల్లగా, ఏమనుకున్నావు?
అంతేగా అంతేగా.
అబ్బో అంతే అంటవారా?
అందుకే నేను చెప్పినట్టు చెయ్యు, కొప్పడాకు రసం తాగు, రక్త కణాలు పెరుగుతాయి.
సరేరా, నువ్వు చెప్పినట్టు చేసి రక్త కణాలు పెంచుకుంటా.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అవు కానీ యోగడి ఈ మధ్య అసలు కనిపిస్తున్నాడు ఏందిరా?
మొన్న నేను కూడా ఫోన్ చేసిండ్రా, లిఫ్ట్ చేయలేదు.
అవునా? ఎటువంటి అంటావురా?
నాకేం తెలుసురా.
దోశ ఇంటికి పోతావారా?
పంపరా.
మరి పా.
అమ్మా అమ్మా అమ్మా
ఏంది నాని?
అమ్మా, ఎందుకో మంచిగా అనిపించలేదే. నీకు జ్వరం వచ్చింది, నాకు జ్వరం వచ్చింది, మనకి ఎష్టోళ్ళు ఎవరు ఉన్నారమ్మా?
ఏం చేద్దాం బిడ్డ, దరిద్రమైన రాత రాసిండా భగవంతుడు మనకు. ఏం చేద్దాం బిడ్డ, ఎన్ని దవాఖాన్లు తిరిగినా ఎన్ని మందులు గోళీలు మింగినా నీకు వచ్చిన జ్వరం తక్కువ కాకపాయే. బిడ్డ నువ్వు అవి ఏం ఆలోచించకురా, సప్పేగా వండుకోరా, అదే తగ్గుతుంది.
సరేగానమ్మా, నాకు ఆకలి బాగా అవుతుంది, కొంచెం అన్నం పెట్టవా తింటా.
అయ్యో బిడ్డ, ఆకలి అవుతుందా? నిన్నటి నుంచి పొయ్యేడ ముట్టించినాంరా. ఒక్క నిమిషం ఉండు బిడ్డ.
ఎందుకమ్మా ఏడుతాను?
ఎన్ని రోజులైతుంది బిడ్డ నువ్వు అన్నం తినక ఏం తినక. తీరా ఇయ్యాల నువ్వు నాకు అమ్మ ఆకలి అవుతుందని అడిగినా కూడా ఏమీ వండి పెట్టలేని పరిస్థితి నాది.
ఏడవకమ్మా ఏడవకు, అన్ని రోజులు మనవి కావు, పైనుండి ఆ దేవుడు అన్నిటిని చూస్తాడమ్మా.
అవును బిడ్డ అవును, ఏమి లేనోళ్ళకే ఆ పైవాడు కనికరం లేకుండా కష్టాలు ఇస్తాడు.
అమ్మా ఇంకెన్ని రోజులమ్మా? 20 రోజులు అవుతుంది జ్వరం వచ్చి, ఇంకెప్పుడు తక్కువ అవుతుంది?
తగ్గిపోతుందిరా తగ్గిపోతుంది, ఏం భయపడకు.
అమ్మా ఈ జ్వరానికి నేను చచ్చిపోతానానే.
అయ్యో బిడ్డ అట్లా మాట్లాడకురా, నీకేం కాదు.
అట్లా కాదమ్మా, మా ఫ్రెండ్కి జ్వరం వచ్చి వారం రోజులలోనే చచ్చిపోయిండమ్మా.
ఏ నీ ఫ్రెండ్కి వచ్చింది డెంగ్యూ జ్వరం అట బిడ్డ, నీకు వచ్చింది వట్టి జ్వరమే. నీకు సూదులు గోళీలతోటి తగ్గిపోతుందట, నువ్వేం భయపడకు.
అమ్మా నిన్న నుండి నువ్వు కూడా ఏం తినలే కదమ్మా, కొంచెం నువ్వు కూడా తినమ్మా.
నేను తింటా బిడ్డ, ముందుగాలైతే నువ్వు తిను.
అరే ఏం సప్పుడు లేదు.
పోరా పోయి ఒక డబ్బు పట్టుకొచ్చి సప్పుడు చేయి. నీ పిలు.
అరే యోగి, అరే యోగి,
అరే యోగి,
అరే ఇంట్లోనే ఉన్నా, లోపలికి రారా.
అరే యోగి, ఏమైందిరా మొత్తానికి కనిపిస్తలేవు?
ఏమైందంటే ఏం చెప్పమంటావు బిడ్డ, కొడుకు జ్వరం వచ్చి 20 రోజులు అవుతుంది, మంచాలకి వెళ్ళి ఎత్తలేడు.
ఏంది 20 రోజులు అవుతుందా? అంటే 20 రోజుల నుండి అసలు దవాఖానలోకి తీసుకుపోలేదా?
తీసుకుపోయినాం బిడ్డ, ఆ టెస్టులు ఈ టెస్టులు అన్నీ చేయించినాం, పైసలు అన్నీ అయిపోయినాయి. మళ్ళీ దవాఖానకు తీసుకుపోవాలంటే పైసలు లేవు.
మరి వాళ్ళన్నా పైసలు అడగకపోయారు?
ఎవరిని అడిగినా అందరింట్లో ఒకే సమస్య, జ్వరం. ఎక్కడ ఒక రూపాయి కూడా పుడతలేదు.
అరే యోగి, ఇంత జరుగుతున్నా మాకు ఒక్క మాట కూడా చెప్పలేవేంద్రా?
అంటే మేము లేమనుకున్న వారా? అరే యోగి, నువ్వు మాకు ఎన్నిసార్లు హెల్ప్ చేయలేదురా, కానీ మేము నీకు హెల్ప్ చేసే అవకాశం ఒక్కసారన్నీయవారా?
అసలు మీరు ఎందుకు బాధపడుతుర్రు? మాకు తెలిసిన మంచి డాక్టర్ ఉన్నాడు, ఆ డాక్టర్ దగ్గర తీసుకుపోదాం, జ్వరం దెబ్బకు తక్కువ అవుతుంది. పోదాం.
పోదాం పారా యోగి హాస్పిటల్కు.